ఈరోజు ఒక తెలుగు జాతి ఔన్నత్యాన్ని దశ దిశలా చాటిన ఒక తెలుగువాడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అవుతాడని మనం ఎప్పుడు ఊహించలేం. అంతప్పుడు ఎప్పుడో కోకా సుబ్బారావు గారు అయ్యారట. ఆ తర్వాత మళ్ళా అవకాశం మన వాళ్ళకు వస్తా లేదా అని చెప్పి అనుకున్నాం, మళ్ళా వస్తా రాదో కూడా మనం చెప్పలేం. కానీ ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నూతలపాటి వెంకటరమణ గారు తెలుగు జాతి కీర్తి శిఖరంగా నిలవటం మనందరికీ కూడా గర్వదాయక విషయం. అయితే చాలా మందికి ఉన్నతమైన పదవులు లభిస్తాయి, కానీ ఉన్నతమైన పదవులు లభించిన తర్వాత తన మూలాలను మర్చిపోతారు. కానీ మూలాలను మర్చిపోని వ్యక్తి, ప్రత్యేకించి తెలుగు జాతి తెలుగు భాష పట్ల అపారమైన అనురక్తి ఉన్న వ్యక్తి శ్రీ నూతలపాటి వెంకటరమణ గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఢిల్లీ వీధుల్లో ఒక తెలుగు నామఫలకం ఉంటుందని చెప్పి మనం ఊహించం, ఎందుకంటే మన దగ్గర నామఫలకాలు ఉండవు. జరిమానా వేసినా కూడా ఇవాళ పెట్టే పరిస్థితులు. అలాంటిది నూతలపాటి వెంకటరమణ భారత ప్రధాన న్యాయమూర్తి అని చెప్పి తెలుగులో అక్షరాలు కనిపిస్తే మనకు ఎంత ఆనందం ఒకసారి ఆలోచించండి. అంటే తెలుగు భాషని, తెలుగు జాతిని అమితంగా ప్రేమించే మహోన్నత వ్యక్తి, జాతి వైభవాన్ని, భాషా ప్రభావాన్ని నిలబడాలని చెప్పి తపన పడే వ్యక్తి. వారితో నాకు పెద్ద పరిచయం లేదు. అవనిగడ్డ కోర్టు యొక్క భవనాల ప్రారంభోత్సవానికి ఆ రోజు వచ్చినప్పుడు అదే సమయంలో ఇక్కడ చరిత్ర మహాసభ జరుగుతుంటే ఆ రోజు చలమేశ్వర గారు వచ్చారు. సరే రమణ గారు వచ్చారని చెప్పి నేను కూడా వారిని పిలవటం జరిగింది, వారు కాసేపు ఉండటం జరిగింది.